Hi, good morning. Winter season వచ్చేసింది. చలికాలంలో చలి పెరుగుతుంది. ఈ పెరగడం వల్ల ఏంటంటే చాలామందికి ఒంట్లో పెయిన్స్ పెరిగిపోతాయి, బాడీ పెయిన్స్. మనకి సీజన్స్ ఉన్నాయి కదండి, వింటర్, సమ్మర్, రైనీ సీజన్. ఈ సీజన్స్కి అనుకూలంగా మన బాడీ రెస్పాండ్ అవుతుంది. ఒక్కొక్క సీజన్లో ఒకలాగా మన బాడీ రెస్పాండ్ అవుతుంది. సో దాని తగ్గట్టుగా మనం జాగ్రత్తలు తీసుకుంటే బాడీ పెయిన్స్ పెరగడము, బ్యాక్ పెయిన్ పెరగడము, తర్వాత మనకి నెక్ పెయిన్స్ లాంటివి, ankle pains, shoulder pains, body అంతా స్టిఫ్గా ఉండడం, స్పైన్ మొత్తం స్టిఫ్గా ఉండడం, ఇలాంటివన్నీ కూడా మనం తగ్గించుకోవచ్చు. చాలామంది ఇప్పుడు winter season వచ్చేసింది, కొంచెం చలి పెరిగింది అంటే ఇప్పుడు చాలామందికి ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే బాడీలో పెయిన్స్ పెరిగిపోతాయి. ఎందుకు పెయిన్స్ పెరుగుతాయి అనేది తెలుసుకుందాం. సో చలికాలంలో ఏమవుతుంది, మనకి కోల్డ్ ఎక్కువగా ఉంటుంది, అంటే చల్లగా ఉంటుంది వాతావరణం. సో వెదర్ కంప్లీట్గా చల్లగా ఉండడం వల్ల మనకి మన బాడీ ఏం చేస్తుందంటే మన ఒంట్లో ఉన్న వేడిని కాపాడుకోవడానికి, సో వేడిని సెల్ఫ్గా రక్షించుకోవడానికి ఏం చేస్తుందంటే అది సో మజిల్ని కాంట్రాక్ట్ చేసుకుంటుంది. సో మన మజిల్స్ అన్ని కాంట్రాక్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ కాంట్రాక్ట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే స్టిఫ్నెస్ పెరుగుతుంది. ఈ స్టిఫ్నెస్ పెరిగి మనకి బాడీ అంతా స్టిఫ్గా, పెయిన్ఫుల్గా అనిపిస్తుంటుంది. ఇది ఒక కారణం. ఇంకోటి, చలికాలంలో మనకి ఎక్కువ ఏమంటే దాహం వేయదు, ఎక్కువ మనం వాటర్ తీసుకోము. వాటర్ తీసుకోము కాబట్టి ఏమవుతుంది, జాయింట్స్ అన్నీ కూడా మన బాడీలో డిస్కులు, జాయింట్స్ అనేవి ఏంటంటే డిహైడ్రేట్ అయిపోతాయి. ఈ డిహైడ్రేషన్ వల్ల కూడా మనకి పెయిన్స్ పెరిగే ఛాన్సెస్ ఉంది. బయట నుంచి మన వాతావరణం చల్లగా ఉంటుందంటే మన స్కిన్ అంతా కూడా పొడిబారుతుంది అనమాట. అంటే స్కిన్లో ఉండే మాయిశ్చర్ కూడా మనకి తగ్గుతుంది. ఇది ఒక కారణం. తర్వాత ఏంటంటే మనకి చలిలో ఎప్పుడైతే మనం చలిగా ఉంటుందో మనం బయట వాతావరణానికి ఎక్కువ వెళ్ళము. సో ఎండకి ఎక్కువగా మనం ఎక్స్పోజ్ అవ్వము. విటమిన్ డి కూడా తగ్గే ఛాన్సెస్ ఉంది. ఎవరికైతే ఇంకా ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉంది, నెక్ పెయిన్ ఉంది, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో చలికాలం రాగానే ఇంకొంచెం ఎక్కువైతాయి పెయిన్స్. ఎందుకంటే మన బాడీలో స్టిఫ్నెస్ పెరిగిపోతుంది, మనం వాటర్ ప్రాపర్గా తీసుకోము, విటమిన్ డి లెవెల్స్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇవన్నీ కారణాలు ఉంటాయి అన్నమాట. వీటి వల్ల మనకి బాడీ పెయిన్స్ అనేవి ఎక్కువ అవుతాయి. కంగారు పడొద్దు. దానికి మనం వామ్ కంప్రెషన్స్, వేడి నీళ్ళతో ఏమైనా స్నానం చేయడము, కొంచెం వేడితో కాపడం పెట్టడం, ఇలాంటివి చేస్తే మనకి చాలా వరకు బెటర్ రిలీఫ్ వస్తుంది. ఇది అందరికి హెల్ప్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.